నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. హుస్నాబాద్ పట్టణంలోని తిరుమల గార్డెన్లో జరిగిన సిపిఐ హుస్నాబాద్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం గురువారం రోజున నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర రోడ్డు రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకరెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, భారతదేశంలో మళ్లీ బీజేపీ, నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగానికి పెను ప్రమాదం ఉందని అన్నారు. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన నాటి నుండి పేద ప్రజలను కొట్టి పెద్దలకు పంచి పెడుతున్నారని, నల్లధనం, పెద్ద నోట్ల రద్దుతో సామాన్య ప్రజలు అతలాకుతలం అయ్యారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే కరీంనగర్ పార్లమెంటు సభ్యులుగా సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని కోరారు. కరీంనగర్ పార్లమెంటు సభ్యులుగా గెలిచిన బండి సంజయ్ కుమార్ పార్లమెంటు పరిధిలోని హుస్నాబాద్ ప్రాంతం అభివృద్ధికి నోచుకోలేదని, కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా తనకు కేటాయించిన నిధులను కూడా ఖర్చు చేయకుండా నిర్లక్ష్యం, అసమర్థత వల్లే ఇరవై కోట్ల నిధులు వాపస్ పోయేలా చేసిన బండి సంజయ్ కుమార్ను చిత్తు చిత్తుగా ఓడించేందుకు కాంగ్రెస్, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాయకులు, కార్యకర్తలు సైనికుల్లా పనిచేసి ఇండియా కూటమి తరపున పోటీ చేస్తున్న సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును గెలిపించేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేయాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ కరీంనగర్ జిల్లా కార్యదర్శి, పార్లమెంటు ఎన్నికల సమన్వయ కమిటీ కన్వీనర్ మర్రి వెంకటస్వామి, సిద్దిపేట, హన్మకొండ జిల్లాల సిపిఐ జిల్లా కార్యదర్శులు మంద పవన్, కర్రె భిక్షపతి, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు హుస్నాబాద్ మాజీ వైస్ ఎంపీపీ గడిపే మల్లేష్, శ్రీనివాస్, పోనుగంటి కేదారి, నియోజకవర్గ నాయకులు బోయిని అశోక్, ఎడల వనేష్, జాగిరి సత్యనారాయణ, కనుకుట్ల శంకర్, కొయ్యడ సృజన్ కుమార్, కిష్టాపురం లక్ష్మణ్, చాడ శ్రీధర్ రెడ్డి, చిగురుమామిడి, సైదాపూర్, ఎల్కతుర్తి, అక్కన్నపేట, కోహెడ మండలాల సిపిఐ మండల కార్యదర్శులు నాగెల్లి లక్ష్మారెడ్డి, కంది రవీందర్ రెడ్డి, ఉట్కూరి రాములు, కొమ్ముల భాస్కర్, ముంజగోపి, భారత జాతీయ మహిళా సమైక్య రాష్ట్ర నాయకురాళ్లు గూడెం లక్ష్మి, కిన్నెర మల్లవ్వ, మంచాల రమాదేవి, గూడ పద్మ, నియోజకవర్గంలోని గ్రామశాఖ కార్యదర్శులు, అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేక తెలంగాణ సాధనలో పార్లమెంట్లో బిల్లు పాస్ కావడానికి పొన్నం ప్రభాకర్ గారి కృషి అమోఘ అమోఘమైందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరచాలి. ఇంకో విషయం ప్రధానంగా నేనేం కూడా కూడట్లేదు. ఆయన ఆయన యువకుడు, ఉత్సాహవంతుడు. కాకపోతే నేను చూస్తున్నాను, ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి అంతకుముందు ముందు దీనికి ఒక శాపం ఉన్నది. ఇక్కడ ఎవ్వరు గెలిచినా మంత్రి కాదు, కానీ అదృష్టం కలిసి వచ్చిందంటే ఒప్పుకోకపోవచ్చు ఆయన. నేనైతే ఒప్పుకునేది ఏంటంటే కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు ఉంటారనే ఒక సామెత ఉంది. మరి పొన్నం ప్రభాకర్ గారికి మంత్రి పదవి రావడం అనేది ఆయన కాదు, మనందరి కూడా గర్వ కారణం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. అందులో ఆయన మీద గురుతరమైన బాధ్యత ఉంది. అందులో ఇక్కడి నుంచి వస్తాడు, ఇక్కడ మరి హైదరాబాద్ పోతాడు, మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి జంప్ చేస్తాడు, మళ్ళీ కరీంనగర్ పోతాడు, మళ్ళీ చూస్తే హైదరాబాద్ పోతాడు, మళ్ళీ చూస్తే రంగారెడ్డి పోతాడు. ఎక్కడెక్కడ తిరుగుతాడో తెలుస్తలేదు, కానీ ఖాళీగా అయితే ఉండలేడు. అయితే మనందరికి మీ అందరికీ ఏంటంటే అయ్యో మాకు కలుగుతాడా మాకు కలుగుతాడా మీకు. అయితే ఇప్పుడు హనీమూన్ పీరియడ్ ఉంటుంది. కొత్తగా పెళ్ళైనాక కొంచెం భార్యాభర్తలు అటు టూర్ పోయే కాలం ఉన్నది కదా. ఇప్పుడు ఆయన కొత్త మంత్రి అయింది కాబట్టి తప్పదు, అందరినీ సంతృప్తి పరచాలి. కాబట్టి ఆ రకమైన సంతృప్తిలో తిరుగుతున్నాడు. అయితే అది పార్టీ రా జాతీయ పార్టీ నిర్ణయం ఉన్నది. కాబట్టి నేనే ఏంటంటే ఇక ఇప్పటి నుంచి మాత్రం నేను కోరేది కూడా ఒకటేంటంటే, మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎట్లనో నీకు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు కూడా అట్లనే. మనిషికి ఎన్ని కళ్ళు ఉంటాయి? రెండే కళ్ళు ఉంటాయి. అటు కన్ను కాంగ్రెస్, కన్ను కమ్యూనిస్ట్. మేము మాత్రం మాట తప్పేటోళ్ళం కాదు. పొన్నం ప్రభాకర్ గారు నీకు ఎప్పుడు కూడా ఎల్లవేళ అండగా ఉండేది, మాట తప్పని ఎవరైనా ఉందంటే కమ్యూనిస్ట్ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాను. ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి. మీరు మరి మాకు ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి, మేము రిప్రజెంటేషన్ చేయక తప్పదు. తర్వాత మనకు మొట్టమొదట కమ్యూనిస్ట్ పార్టీ పోరాడింది. నేను ఓపెన్ చెప్తున్నాను, ఎప్పుడు కూడా చెప్పాను, ఇదివరకు కూడా చెప్పాను. కానీ ఇలా వరదకాలం వచ్చింది అంటే గౌరీ రిజర్వాయర్ శంకుస్థాపన అయింది, లేదా మన గండిపల్లి అయింది. గండిపల్లి అంటే ఇక అది ఇంకా పూర్తి అయితలేదు, కానీ తోటపల్లి దాన్ని క్యాన్సిల్ చేసిండ్రు, అదో సమస్య ఉందాడ. కాలువలు అన్నీ అయినాయి అంటే అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా కాంగ్రెస్ పార్టీ మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్వయంగా ఇక్కడికి వచ్చి హుస్నాబాద్లో శంకుస్థాపన చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. పోరాటం కమ్యూనిస్టులైనా కాంగ్రెస్ పార్టీ సహకరించింది, మంజూరు చేసింది, ఆ విషయాన్ని మర్చిపోవద్దు. పని ఎక్కడ ఉంది ఇప్పుడు? ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారికి పరీక్షనే. పరీక్ష అంటే వాళ్ళు చేసే తప్పులన్నీ ఇప్పుడు మనం మోయాల్సి వస్తాను. కేసీఆర్ చెప్పిన మేము, అయ్యా రిజర్వాయర్ పెంచ పెద్దగా చేయకు, ఎందుకయ్యా అని చెప్తే వినలే, కాలువలు ఏం చేయలేదు, దాన్ని పెంచిండు, గండిపల్లి ఇంకా చేయలేదు. గండిపల్లి ద్వారా పద్దెనిమిది వేల ఎకరాలు పోతుంది అదంతా కూడా. ఇవన్నీ ఉన్నాయి సమస్యలు. కాబట్టి మేము కోరేది ఏంటంటే, నేనేమో మాజీ ఎమ్మెల్యే, గతంలో ఆ వరదకాలం పోరాడిన ఉంది. సరే, నీకు అన్ని విధాలుగా అండగుండేటోళ్ళు తప్ప నీకు వేరే ఉద్దేశంగా ఉండేటోళ్ళం కానే కాదని గంటా పదంగా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. అందుకనే మన పని ఈ నీళ్లు తీసుకురావడం. చిగురుమాడు మండలం చూస్తే నాకు ఆశ్చర్యం అవుతుంది, కొంత ప్రాంతానికి నీళ్ళు వస్తాయి, కొంత ప్రాంతానికి కొంత కాలం ఉన్నాయి. అట్లనే మొత్తం అక్కన్నపేట అయ్యి అని హుస్నాబాదు, కోయడ అన్ని ప్రాంతాలు, సైదాపురం కూడా కొంత ప్రాంతానికి వస్తాయి, కొంత అన్ని ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి మనం అది ప్లాన్ చేసుకొని, సరే నేను చేసే ప్రయత్నం చేసినా మిమ్మల్ని కలుపుకొని మేము, అంటే మీరు మేము వేరు కాదు, మీరు మా ఎమ్మెల్యే అంటే మన హుస్నాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే, నేను కూడా ఈ హుస్నాబాద్ నియోజకవర్గం కదా, నిజమా కాదా? నిజమా కాదా అంటున్నా. అందుకనే కలిసి పనిచేసుకుందాం. తర్వాత ఇక్కడ ఇక సతీష్ బాబు డబుల్ బెడ్రూమ్ ఏందో కానీ ఒక్క ఇల్లు రాలేదు చక్కగా. ఇక్కడ నువ్వు పోయొచ్చిన బస్ డిపో కాడికి ఆడ ఇళ్ల స్థల సర్టిఫికేట్ నేను ఇచ్చిన, బస్ స్టేషన్ కాడ నేను ఇచ్చిన. ఆ తర్వాత మన మల్లంపల్లి రాజీరెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, పాపం ఆయన దానం ఇచ్చిండు, ఆ అక్కడ పట్ట సభ ఇచ్చినాం. ఇలా చాలా చోట్ల చాలా మందికి ఇవాళ పక్కా ఇల్లు కావాలి. చాలా ఊర్లలో ఇప్పుడు ఇందాక కొంతమంది వచ్చి అయ్యా నాకు ఎట్లా ఇల్లు, నేను గుడిసెలు ఉంటానంటే, లేదమ్మా తప్పనిసరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది, పొన్నం ప్రభాకర్ గారు ఎక్కువ కోటా తీసుకొస్తాడు, ఈ మన నియోజకవర్గానికి వచ్చే కోటాతో సంతృప్తి పడం, కాబట్టి ఎక్కువ కోటా తీసుకొచ్చైనా ఎక్కువ మందికి పక్కా ఇల్లు ఇచ్చేటానికి కృషి చేయడం జరుగుతుంది అనేటువంటి కూడా ఇందాక నేను చెప్పాను. అందువల్ల పక్కా ఇల్లు, రేషన్ కార్డులు లేదా ఇంకా ఇతర సమస్యలన్నీ కూడా వారు పరిష్కారం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. నేను కూడా వారికి నేను చాలా కొంచెం ఏజ్డ్ ఎక్కువైనా ఆయనకు ఎప్పుడు కూడా నేను ఇవ ఇదివరకైతే వివాదాస్పదం కాదు అని తెలుసు. ఎవ అందరు కూడా నన్ను ఏ పార్టీ కూడా వివాదాస్పదం చూడరు. అందుకని ఏదైనా వాస్తవం దగ్గరగా పద్ధతి ప్రకారం మాట్లాడు, తోటి గౌరవిస్తాం, మనం గౌరవం తీసుకుంటాం. అందుకని ఆ ప్రకారం పోదాం. ఏదైనా హుస్నాబాద్ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కొరకు పొన్నం ప్రభాకర్ గారు తప్పనిసరిగా యువకుడుగా ఆయనకున్న పలుకుబడితో కృషి చేసి సత్తా చూపిస్తాడనే విశ్వాసాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అందుకనే ఇక నుంచి మనం కూడా ఆయన మీద ఎలాంటి మరి అభిప్రాయం ఉండకుండా మనం చిత్తశుద్ధితో మనం మనిషే, మనవడే, మనవాడే, మన యువకుడే, మన విద్య, మన నాయకుడే అనే పత్రంలో మన మంత్రే, మన ఎమ్మెల్యేనే అనే భావంతో మనం ముందు పోదాం. నేను ఈ సందర్భంగా మనం చేసేదంటే పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపించాం, అయిపోయింది. పార్లమెంట్ ఎన్నికలు సవాలు ఉన్నాయి, దేశానికి సంబంధించిన ఎన్నికలు. కాబట్టి ఇక్కడ మరి పొద్దుటి నుంచి కూడా మేము అనేక మండలాలు తిరిగి వచ్చినాం. కూడా సాయంత్రం అక్కలపేట పోదామని చెప్పినాం మన వాళ్ళకందరికీ. కాబట్టి ఆ రకంగా రేపు కూడా పొద్దు నుంచి టూర్స్ ఉన్నాయి. ఏదైనా ఈ రేపు ఎల్లుండే ప్రచారం. మీరందరూ కూడా నేను చెప్పేది అంటే ఇంటింటికి వెళ్ళాలి. ఇప్పుడు ఇది మనమే నిలబడ్డాం అనుకొని చెయ్యండి. రేపు మళ్ళీ కొద్ది రోజుల్లోనే గ్రామ పంచాయతీ సర్పంచులు లేదా మండల ఎంపీని జెడ్పీటీసీ వస్తాయి. మనం అప్పుడు కూడా మనం కాంగ్రెస్ పార్టీ మనం కలిసి మరి ప్రత్యేక తెలంగాణ సాధనలో పార్లమెంట్లో బిల్లు పాస్ కావడానికి పొన్నం ప్రభాకర్ గారి కృషి అగో అమోఘమైందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరచాలి. ఇంకో విషయం ప్రధానంగా నేనేం కూడా కూడట్లేదు, ఆయన ఆయన యువకుడు ఉత్సాహవంతుడు. కాకపోతే నేను చూస్తున్నాను ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి అంతకు ముందు కూడా దీనికి ఒక శాపం ఉన్నది. ఇక్కడ ఎవరు గెలిచినా మంత్రి కాదు, కానీ అదృష్టం కలిసి వచ్చిందంటే ఒప్పుకోకపోవచ్చు ఆయన. నేనైతే ఒప్పుకునేది ఏంటంటే కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు అనే ఒక సామెత ఉంది. మరి పొన్నం ప్రభాకర్ గారికి మంత్రి పదవి రావడం అనేది ఆయన కాదు, మనందరి కూడా గర్వ కారణం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అందులో ఆయన మీద గురుతరమైన బాధ్యత ఉంది. అందులో ఇక్కడి నుంచి వస్తాడు, ఇక్కడ మరి హైదరాబాద్ పోతాడు, మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి జంప్ చేస్తాడు, మళ్ళీ కరీంనగర్ పోతాడు, మళ్ళీ చూస్తే హైదరాబాద్ పోతాడు, మళ్ళీ చూస్తే రంగారెడ్డికి పోతాడు. ఎక్కడెక్కడ తిరుగుతాడో తెలుస్తలేదు, కానీ ఖాళీగా అయితే ఉండలేడు. అయితే మనందరికి మీ అందరికీ ఏంటంటే అయ్యో మాకు కలుతున్నాడా మాకు కలుతున్నాడా మీకు. అయితే ఇప్పుడు హనీమూన్ పీరియడ్ ఉంటుంది. కొత్తగా పెళ్ళైనాక కొంచెం భార్యాభర్తలు అటు టూర్ పోయే కాలం ఉన్నది కదా. ఇప్పుడు ఆయన కొత్త మంత్రి అయింది కాబట్టి తప్పదు, అందరినీ సంతృప్తి పరచాలి. కాబట్టి ఆ రకమైన సంతృప్తిలో తిరుగుతున్నాడు. అయితే అది పార్టీ రా జాతీయ పార్టీ నిర్ణయం ఉన్నది. కాబట్టి నేనే ఏంటంటే ఇక ఇప్పటి నుంచి మాత్రం నేను కోరేది కూడా ఒకటేంటంటే మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎట్లనో నీకు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు కూడా అట్లనే. మనిషికి ఎన్ని కళ్ళు ఉంటాయి? రెండే కళ్ళు ఉంటాయి. ఆటో కన్ను కాంగ్రెస్, కన్ను కమ్యూనిస్ట్. మేము మాత్రం మాట తప్పేటోళ్ళం కాదు. పొన్నం ప్రభాకర్ గారు నీకు ఎప్పుడు కూడా ఎల్లవేళ అండగా ఉండేది, మాట తప్పని ఎవరైనా ఉందంటే కమ్యూనిస్ట్ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాను. ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి. మీరు మరి మాకు ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి, మేము రిప్రజెంటేషన్ చేయక తప్పదు. తర్వాత మనకు మొట్టమొదట కమ్యూనిస్ట్ పార్టీ పోరాడింది. నేను ఓపెన్ చెప్తున్నాను, ఎప్పుడు కూడా చెప్పాను, ఇదివరకు కూడా చెప్పాను. కానీ ఇలా వరదకాలం వచ్చింది అంటే గౌరీ రిజర్వాయర్ శంకుస్థాపన అయింది, లేదా మన గండిపల్లి అయింది. గండిపల్లి అంటే ఇక అది ఇంకా పూర్తిగా అయితలేదు, కానీ తోటపల్లి దాన్ని క్యాన్సిల్ చేసిండ్రు, అదో సమస్య ఉందాడ. కాలువలు అన్నీ అయినాయి అంటే అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా కాంగ్రెస్ పార్టీ మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్వయంగా ఇక్కడికి వచ్చి హుస్నాబాద్లో శంకుస్థాపన చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. పోరాటం కమ్యూనిస్టులైనా కాంగ్రెస్ పార్టీ సహకరించింది, మంజూరు చేసింది, ఆ విషయాన్ని మర్చిపోవద్దు. పని ఎక్కడ ఉంది ఇప్పుడు? ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారికి పరీక్షనే.
పరీక్ష అంటే వాళ్ళు చేసే తప్పులన్నీ ఇప్పుడు మనం మోయాల్సి వస్తుంది. కేసీఆర్ చెప్పిన మేము, అయ్యా రిజర్వాయర్ పెంచ పెద్దగా చేయకు, ఎందుకయ్యా అని చెప్తే వినలే, కాలువలు ఏం చేయలేదు, దాన్ని పెంచిండు, గండిపల్లి ఇంకా చేయలేదు. గండిపల్లి ద్వారా పద్దెనిమిది వేల ఎకరాలు పోతుంది అటంతా కూడా. ఇవన్నీ ఉన్నాయి సమస్యలు. కాబట్టి మేము కోరేది ఏంటంటే, నేనేమో మాజీ ఎమ్మెల్యే, గతంలో ఆ వరదకాలం పోరాడిన ఉంది, సరే నీకు అన్ని విధాలుగా అండగుండేటోళ్ళు తప్ప నీకు వేరే ఉద్దేశంగా ఉండేటోళ్ళు కానే కాదని గంటా పదంగా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. అందుకనే మన పని ఈ నీళ్లు తీసుకురావడం. చిగురుమాడు మండలం చూస్తే నాకు ఆశ్చర్యం అవుతుంది, కొంత ప్రాంతానికి నీళ్ళు వస్తాయి, కొంత ప్రాంతానికి కొంత కాలం ఉంది. అట్లనే మొత్తం అక్కన్నపేట అయ్యి అని హుస్నాబాదు, కోయడ అన్ని ప్రాంతాలు, సైదాపురం కూడా కొంత ప్రాంతానికి వస్తాయి, కొంత అన్ని ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి మనం అది ప్లాన్ చేసుకొని, సరే నేను చేసే ప్రయత్నం చేసినా మిమ్మల్ని కలుపుకొని మేము, అంటే మీరు మేము వేరు కాదు, మీరు మా ఎమ్మెల్యే అంటే మన హుస్నాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే, నేను కూడా ఈ హుస్నాబాద్ నియోజకవర్గం కదా, నిజమా కాదా? నిజమా కాదా అంటున్నా. అందుకనే కలిసి పనిచేసుకున్నాం. తర్వాత ఇక్కడ ఇక సతీష్ బాబు డబుల్ బెడ్రూమ్ ఏందో కానీ ఒక్క ఇల్లు రాలేదు చక్కగా. ఇక్కడ నువ్వు పోయొచ్చిన బస్ డిపో కాడికి ఆడ ఇళ్ళ స్థాన సర్టిఫికేట్ నేను ఇచ్చిన, బస్ స్టేషన్ కాడ నేను ఇచ్చిన. ఆ తర్వాత మన మల్లంపల్లి రాజీరని కాంగ్రెస్ పార్టీ నాయకుడు, పాపం ఆయన దానం ఇచ్చిండు, ఆ అక్కడ పట్ట సభ ఇచ్చినాం. ఇలా చాలా చోట్ల చాలా మందికి ఇవాళ పక్కా ఇల్లు కావాలి. చాలా ఊర్లలో ఇప్పుడు ఇందాక కొంతమంది వచ్చి అయ్యా నాకు ఎట్లా ఇల్లు, నేను గుడిసెలు ఉంటానంటే, లేదమ్మా తప్పనిసరి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది, పొన్నం ప్రభాకర్ గారు ఎక్కువ కోటా తీసుకొస్తాడు, ఈ మన నియోజకవర్గానికి వచ్చే కోటాతో సంతృప్తి పడం, కాబట్టి ఎక్కువ కోటా తీసుకొచ్చైనా ఎక్కువ మందికి పక్కా ఇల్లు ఇచ్చేట దానికి కృషి చేయడం జరుగుతుంది అనేటువంటి కూడా ఇందాక నేను చెప్పాను. అందువల్ల పక్కా ఇల్లు, రేషన్ కార్డులు లేదా ఇంకా ఇతర సమస్యలన్నీ కూడా వారు పరిష్కారం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. నేను కూడా వారికి నేను కొంచెం ఏజ్డ్ ఎక్కువైనా ఆయనకు ఎప్పుడు కూడా నేను ఇవ ఇదివరకైతే వివాదాస్పదం కాదు అని తెలుసు, ఎవ అందరు కూడా నన్ను ఏ పార్టీ కూడా వివాదాస్పదం చూడరు. అందుకని ఏదైనా వాస్తవం దగ్గరగా పద్ధతి ప్రకారం మాట్లాడు, తోటి గౌరవిస్తాం, మనం గౌరవం తీసుకుంటాం. అందుకని ఆ ప్రకారం పోదాం. ఏదైనా హుస్నాబాద్ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కొరకు పొన్నం ప్రభాకర్ గారు తప్పనిసరిగా యువకుడుగా ఆయనకున్న పలుకుబడితో కృషి చేసి సత్తా చూపిస్తాడనే విశ్వాసాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అందుకనే ఇక నుంచి మనం కూడా ఆయన మీద ఎలాంటి మరి అభిప్రాయం ఉండకుండా మనం చిత్తశుద్ధితో మన మనిషే, మనవడే, మనవాడే, మన యువకుడే, మన విద్య, మన నాయకుడే అనే పాత్రలో మన మంత్రే, మన ఎమ్మెల్యేనే అనే భావంతో మనం ముందు పోదాం. నేను ఈ సందర్భంగా మన చేసేదంటే పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపించాం, అయిపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో సవాలు ఉన్నాయి, దేశానికి సంబంధించిన ఎన్నికలు. కాబట్టి ఇక్కడ మరి పొద్దుటి నుంచి కూడా మేము అనేక మండలాలు తిరిగి వచ్చినాం. కూడా సాయంత్రం అక్కలపేట పోదామని చెప్పినాం మన వాళ్ళకందరికీ. కాబట్టి ఆ రకంగా రేపు కూడా పొద్దు నుంచి టూర్స్ ఉన్నాయి. ఏదైనా ఈ రేపు ఎల్లుండే ప్రచారం. మీరందరూ కూడా నేను చెప్పేది అంటే ఇంటింటికి వెళ్ళాలి. ఇప్పుడు ఇది మనమే నిలబడ్డాం అనుకొని చెయ్యండి. రేపు మళ్ళీ కొద్ది రోజుల్లోనే గ్రామ పంచాయతీ సర్పంచులు లేదా మండల ఎంపీని జెడ్పీటీసీ వస్తాయి. మనం అప్పుడు కూడా మనం కాంగ్రెస్ పార్టీ మనం కలిసి మరి
వెంకరెడ్డి గారు, రెండు జగిత్యాల జీవన్ రెడ్డి గారు. అటువంటి పూర్తి రాజకీయమైనటువంటి భీష్మ పితామహులుగా, యువతరానికి మార్గదర్శకులుగా, ఒక ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని ఆలోచనటువంటి గౌరవనీయులు చాడ వెంకరెడ్డి గారికి, కరీంనగర్ జిల్లా కార్యదర్శి మిత్రుడు వెంకటస్వామి గారికి, హన్మకొండ జిల్లా సిపిఐ అధ్యక్షుడు భిక్షపతి గారికి, మండల సిపిఐ కార్యదర్శులకు, గ్రామ సిపిఐ కార్యదర్శులకు, వివిధ అనుబంధ సంఘాల నాయకులకు, పాత్రికేయులందరికీ కూడా ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు శాసనసభ్యుడిగా గెలవడానికి సహకరించిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గెలిచిన తర్వాత ఐదు నెలలు అయింది, మొన్న ఏడో తారీఖు, రెండు నెలలైతే కోడే ఉంది, కానీ ఐదు నెలల నేనుగా మీ అందరినీ పిలిచి ఆహ్వానించి నాకు ధన్యవాదంగా మీ అందరికీ భోజనం పెట్టాల్సిన అవసరం ఉంటే దానికి నన్ను క్షమించమని అడుగుతా ఉన్నా. కానీ జిల్లా కార్యదర్శులు ముగ్గురు ఉన్నారు ఇక్కడ, ఏడుగురు మండల కార్యదర్శులు ఉన్నారు. పెద్ద చాడా వెంకరెడ్డి గారు ఒక నిమిషం గౌరవనీయులు పక్కన పెడితే, వీళ్ళందరూ నేను శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత, మంత్రి అయిన తర్వాత అందరూ కలిసి అభినందించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉంటే బాగుంటే కదా అని నేను కూడా అనుకున్నా. మరి భోజనం పెట్టాల్సిన బాధ్యత నాకు కూడా ఉండే, కానీ మీరు కూడా ఒక సమావేశం పెడితే నేను రాకుండా ఉండగా కుదరట్లేదు సార్, మీరు ఎక్స్క్యూజ్. అయినా నేను ఏడుగురు మండల కార్యదర్శుల సెల్ ఫోన్లు సార్లు ముగ్గురు జిల్లా కార్యదర్శులు, ఏడుగురు సెల్ ఫోన్లకు సంబంధించినటువంటి మండల కార్యదర్శులకు నా ప్రతి నడవడిక, ప్రతి కార్యక్రమానికి సంబంధించి సమాచారం ఇస్తా ఉన్నా, వాళ్ళని అందులో భాగస్వామ్యాన్ని కమ్మని అడుగుతా ఉన్నా.
ఎన్నికలు వచ్చినాయి, నేను అభ్యర్థిని కాదు, పార్లమెంట్ ఎన్నిక మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు అభ్యర్థి మీ దగ్గరకు వచ్చిండు. దాని తదుపరి కార్యక్రమం అభ్యర్థి తరఫున కోఆర్డినేషన్ జరగాల్సిన అవసరం ఉంది. నేను ఎందుకంటే అన్నింటిలో నేను నిలబెట్టినట్టు ఉండద్దు. అటు ఎంఐఎం ఉంది, అటు జనసేన ఉంది, సిపిఐ ఉంది. అందులో నా క్షేత్రానికి సంబంధించి ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చినా మనకుండేపడినటువంటి భావాలు ఇబ్బంది కావద్దనే ఉద్దేశం కొద్దీ నేను నాకు అభ్యర్థిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు వచ్చిన తర్వాత అక్కడ చిన్న సమన్వయ లోపం వల్ల కొద్ది ఇబ్బంది రావచ్చు. కానీ మనం చాలా పెద్ద భావోద్వేగాల మధ్యలో బతికేటోళ్ళం కాదు, ఒక మంచి స్ఫూర్తిదాయకంగా ఈ దేశ ప్రజాస్వామ్యానికి సంబంధించి నేను కూడా విద్యార్థి దశ నుంచి అనేకమైనటువంటి ఆనాడు సిపిఐకి సంబంధించిన అనుబంధ విద్యార్థి సంఘం కావచ్చు, సిపిఎంకి సంబంధించిన అనుబంధ విద్యార్థి సంఘం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ విద్యార్థి సంఘంగా లౌకిక భావాలతోటి ప్రజాస్వామిక విధానాలపై అనేక విద్యార్థి ఉద్యమాల మీద ప్రభుత్వ వ్యతిరేక పోరాటాలు చేసి ఇవాళ ఇక్కడ దాకా వచ్చి నిల్చోగలిగిన అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైనా పొరపాటు అయితే తప్పకుండా తల వంచి క్షమాపణ చెప్తా. కానీ జీవితంలో సమయం పదకొండు గంటలకు వస్తున్నా అంటే ఐదు నిమిషాల ముందుండే క్షమాపణ చెప్పకుండా ఉండాలనే విధంగా తపన పడేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఒక్కొక్కసారి ఇబ్బంది అయినా ఆ విధంగా గమ్యం చేరేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నా. నేను మీకు ఒక మాట ఇస్తాను, నేను పెద్ద చాడ వెంకటరెడ్డి గారు కూడా భవిష్యత్తులో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి సిపిఐ పరంగా కాంగ్రెస్ పరంగా ఎటువంటి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉండదు. నేను ఇవాళ కూడా వేదిక మీద పెద్దలు చెప్తా ఉన్నా, నాకు ఎవరైనా ఏదైనా పని చెప్పుంటే నేను నిర్లక్ష్యంగా చేసి ఉంటే బరాబర్ ఇవాళ బుక్కు భూమికి రాస్తాను. పని చెప్పక అట్టిగానే అపోహపడి వాళ్ళకు వాళ్ళే అయ్యో ఏమో జరిగింది మమ్మల్ని పట్టించుకుంటున్నాడు అంటే దయచేసి నేను నేను నా దగ్గరికి వెళ్ళే కార్యదర్శి ఉన్నారు ఇక్కడ మండలం, నేను గ్రామ స్థాయి కార్య మీరు అడగండి, నేను గ్రామాల పాదయాత్రకు వచ్చినప్పుడు కావచ్చు, లేదా నా కార్యాలయంలో కావచ్చు, నేను ఏ పార్టీ అని అడుగుతున్నా ముందు హుస్నాబాద్ నియోజకవర్గంలో వాళ్ళు వస్తే వాళ్ళు ముందు రమ్మని చెప్తాను తప్ప వేరే మాటనే హైదరాబాద్ కావచ్చు, హుస్నాబాద్ కావచ్చు, ఎక్కడ పోయినా హుస్నాబాద్ బయట ఉన్నారంటే ఉండనిస్తున్న లోపల రమ్మని మాట్లాడుతున్నా. కాదా తెలుసుకోండి ఒక్కసారి మీ ఊర్లలో ప్రజలు పార్టీతో సంబంధం లేకుండా ఏ సమస్య ఉన్నా నేను హుస్నాబాద్ గౌరవాన్ని కాపాడుతానని చెప్పిన ఆనాడు పెద్దలు చాడ వెంకటరెడ్డి గారు ఏ విధంగా అయితే సిపిఐ రాష్ట్ర నాయకుడిగా శాసనసభలో హుస్నాబాద్ ఆనాడు ఇందుర్తి ఆనాడు ఇందుర్తి నియోజకవర్గానికి ఒక గుర్తింపు దేశిని మల్లయ్య గారు కావచ్చు, చాడ వెంకటరెడ్డి గారు కావచ్చు, లేదా బొమ్మ వెంకన్న కావచ్చు, ఏ విధంగా అయితే నియోజకవర్గానికి గుర్తింపు తెచ్చిరో ఇవాళ హుస్నాబాద్ ఎమ్మెల్యేగా తప్పకుండా మీరు ఎక్కడికి వెళ్ళినా మాది హుస్నాబాద్ అంటే గౌరవాన్ని పరపతిని పెంచే విధంగా చేస్తా అని చెప్పినా అట్లనే ఇక్కడ కూడా తల వంచుకునేటువంటి పని చేసి బిడ్డ కాదు బిడ్డని మరొకసారి సందర్భంగా మనం చెప్తాను.
నేను ఒకటే అడుగుతా, నాకు ఎవరైనా ఇందులో ఉన్న వాళ్ళు కూడా ఫలానా పని చెప్తే నేను పట్టించుకోలేదు, నేను వినలేదు, నేను నిర్లక్ష్యం చేసినా అని చెప్తే ఇప్పుడు కూడా నేను బరాబర్ క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. కానీ అనవసరంగా వట్టిగానే వాళ్ళ రాజకీయ పరమైన ఏ ఆలోచన ఉందో ఎవరైనా వట్టిగానే అపోహ సృష్టించి నన్ను బదనాం చేసే ప్రయత్నం చేస్తే కూడా నేను పెద్దల దృష్టికి తీసుకుపోయినా ఆ పద్ధతి మంచిది కాదు, కాదు, కాదు అని మనం మరొకరు మనం చేస్తా ఉన్నాం. తప్పకుండా ఇది ఎన్నికల సంవత్సరం, ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు. ఒకవేళ లోకల్ నిజంగా నేను వెంకటస్వామి గట్టిగా బాగా కొట్లాడుకుంటే కూడా ఇయ్యాలున్న పరిస్థితులల్లా మొహమాటం లేకుండా ఆయన నేను ఇద్దరం కలిసి ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఉన్నది. దేశంలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కలిసి ముందుకు పోతా ఉంటుంటే చిన్న చిన్న అంశాలను లెక్కకు తీసుకోవద్దని వాటి సందర్భంగా కోరుతాం. ఇదే పొద్దున ఇలా ప్రజాస్వామ్యంలో ముప్పై సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ ప్రభుత్వం సింగిల్ లార్జెస్ట్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏ ఇతర పార్టీ సహకారం లేకుండా ముప్పై సంవత్సరాల తర్వాత అంత పెద్ద ఎత్తున మెజార్టీ వస్తే.